హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారు, ఇంకా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో ఒక 10 నిమిషాలు ఉంటుంది, కానీ ఈ వీడియోలో మీరు చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. దయచేసి ఈ 10 నిమిషాలు మీ జీవితంలో అయితే కేటాయించడానికి ప్రయత్నించండి. అయినా తెలుసు, ఇలాంటి మంచి మంచి కంటెంట్ పెట్టినప్పుడు అందరూ స్కిప్ చేసేస్తారు. సో ఇప్పుడు నేను అసలు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే 2026 అసలు ఎలా ఉండాలనుకుంటున్నాను, నేను ఏమేమి డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోవాలనుకుంటున్నాను, దాంతోపాటు 2025లో నేను చేసిన ఎంత హ్యాపీనెస్ అయితే ఉందో అంతే సాడ్నెస్ ఉంది, ఎలాగ డిప్రెస్ అయ్యాను, ఏమేమి ఫేస్ చేశాను, నా 2025 నాకు ఏం నేర్పించింది అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. అలానే ఇంట్లోనే ఉంటూ ఆడవాళ్ళు ఏదో ఒకటి సాధించాలి అని చెప్పి ముందుకు వెళ్ళలేక కష్టపడతారు కదా, వాళ్ళకు కూడా నేను కొన్ని టిప్స్ కానీ సజెషన్స్ కానీ ఇవ్వాలి అనుకుంటున్నాను. 2025 ఇయర్ అయితే నాకు చాలా బ్లాక్ బాస్టర్ ఇయర్ అని చెప్తాను. ఎందుకు అంత హ్యాపీనెస్ అంటే దాంతోపాటు అంతకంటే ఎక్కువ సాడ్నెస్ కూడా ఉన్నా సరే నాకు హ్యాపీనెస్ ఎందుకు అంటే నాకంటూ నాకు నేను ఇంట్లో ఉండి మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకొని నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడం, 10K subscribers అవ్వడం కానీ, లేకపోతే నాకు ఇన్కమ్ రావడం కానీ, యూట్యూబ్ నుంచి శాలరీ రావడం, FB నుండి శాలరీ రావడం, విష్ లింక్ నుండి శాలరీ రావడం, ఇన్స్టాగ్రామ్ నుండి ప్రమోషన్స్ రావడం, ఇదేమీ ఓవర్ నైట్లో అయిపోలేదు. నేను 1.5 ఇయర్ నేను ఒక్కదాన్నే కష్టపడ్డాను. నాకు ఎవ్వరూ సపోర్ట్ చేయలేదు. అంటే నువ్వు వీడియోలు తీసుకో అని సపోర్ట్ చేశారు కానీ ఇలా కంటెంట్ చేయలేదు, అలా చెయ్యి ఇలా చెయ్యి, లేకపోతే నేను వీడియో తీసి ఎవ్వరు, నేను వెళ్ళి అడిగితే ఓకే తీస్తారు అంతే. ఇంకా వాళ్ళ పనులు వాళ్ళు బిజీగా ఉంటారు కాబట్టి నేను కూడా అసలు ఎవరిని ఇబ్బంది పెట్టను. సో 2025 నాకు ఉగాది పచ్చడిలాగా అనమాట. తీపి, కారం, చేదు, వగరు అన్నీ అన్నీ ఉన్నాయి. బట్ నాకు చాలా హ్యాపీ ఇయర్ ఇది కూడా చెప్పాలంటే. 2025 స్టార్టింగ్లోనే మేము ఫస్ట్ ఫస్ట్ సంక్రాంతి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. దాని తర్వాత హవి ఫస్ట్ మొదటిగా అడుగులేసాడు. అసలు నడవడా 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 అనుకుంటే 14 నెలలకి హవి నడిచాడు. దాని తర్వాత మేము హవిని తీసుకొని కాశీ, అయోధ్య, ఢిల్లీ, ఆగ్రా ఇన్ని చూసొచ్చాము. అసలు నేను అనుకోలేదు ఇన్ని జర్నీ నేను హవిని తీసుకొని వెళ్తానని చెప్పి. అదైతే నాకు అసలు మెమొరబుల్ జర్నీ. దాని తర్వాత హవి సిక్కాడు, అదంతా మీకు తెలిసిన విషయమే. తర్వాత మీరు నన్ను తిట్టరు, అది నేను కాదన్ను. దాని తర్వాత నాకు వచ్చేసి యూట్యూబ్ నుంచి మానిటైజేషన్ లాస్ట్ ఇయర్ 2024లోనే అయినా సరే నాకు $100 అవడానికి 7 మంత్స్ పట్టడం, జూన్లో నాకు శాలరీ పడడం, అసలు చాలా చాలా హ్యాపీ. దానికి కూడా అసలు దానికైతే చాలా అసలు చెప్పలేమన్నమాట అంత హ్యాపీనెస్. దాని తర్వాత నాకు PCOD, irregular periods, periods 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 periods, ఇంకా దాని తర్వాత సర్జరీ చేయించుకున్నాను పాలిప్ అని చెప్పి. దేవుడి దయ వల్ల పాలిప్ లేదు, అదొక ప్లస్ పాయింట్. సో అన్నిట్లో కూడా నేను చాలా పాజిటివిటీనే చూశాను. సో నా లైఫ్లో నేను చాలా నేర్చుకున్నాను, నలుగురిలో ఎలా ఉండాలి, అసలు ఏది వెళ్తే మనం ముందుకు ఎలా వెళ్ళాలి, అసలు ఎలా ఉంది సొసైటీ, చాలా మోసం చేసే వాళ్ళని చూశాను, మంచి వాళ్ళని చూశాను, నన్ను ఫ్యామిలీ లాగా ఫీల్ అయ్యి నన్ను ముందుకు తీసుకెళ్ళాలి అనుకున్న వాళ్ళని చూశాను. ప్రతి ఒక్కళ్ళకి కూడా నన్ను ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి నా నుంచి నేను ఇది అందరికీ కూడా పాదాభివందనాలండి. నిజంగా మీరు నన్ను ఒక ఫ్యామిలీ లాగా ట్రీట్ చేశారు కాబట్టే నేను ఇక్కడ మీ ముందు నాకున్నది తక్కువ మంది ఫాలోవర్స్ అయినా సరే అది నాకు చాలా ఎక్కువే. దీనికి ఇంతలా నువ్వు చెప్పాలా అనుకోవద్దు. నాకు ఇంత ఉన్నా సరే అది నాకు చాలా ఎక్కువే, చాలా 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 ఎక్కువే. సో దాని తర్వాత నాకు ఈ 2025లో చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వచ్చింది యూట్యూబ్ నుంచి. దానివల్ల నేను చాలా డిప్రెస్ అయ్యి నిద్రలేని రాత్రులు గడిపినా సరే, కానీ నేను చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని అయితే బిల్డ్ చేసుకున్నాను. ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పి చాలా నేర్చుకున్నా. అండ్ ఇది లాస్ట్లో చెప్తా, నాకు ఫ్యామిలీ సపోర్ట్ చేయడం అదైతే ప్లస్ అండి. దేవుడి దయ వల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మా ఫ్యామిలీ సపోర్ట్ చేయకపోతే నేను అసలు ఇక్కడ ఉండను, అది మాత్రం నేను గ్యారంటీ చెప్తా. అండ్ ఇన్స్టాగ్రామ్లో నాకు ఇప్పుడు 33.5K followers ఉన్నారు, ఎఫ్బీలో 19K plus followers ఉన్నారు, యూట్యూబ్లో 17K దగ్గరలో ఉన్నారు. ఇదంతా కూడా నా కష్టం ఎంత ఉందో మీరు అందరూ చూడడం వల్లే జరిగిందండి. దానికి కూడా నేను చాలా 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 హ్యాపీగా ఉన్నాను. దాంతోపాటు నేను క్లాతింగ్ బిజినెస్ స్టార్ట్ చేయడం, మీరు చాలా సపోర్ట్ చేశారు. స్టిల్ ఇప్పటికి కూడా నేను బిజినెస్ గివప్ చేద్దామంటే అసలు ఎవ్వరు గివప్ చేయొద్దు అక్క, నీకు ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయని చెప్పడం నాకు చాలా హ్యాపీగా ఉంది. సో నేను గివప్ అయితే ఇద్దాం అనుకోవట్లేదు, నేను కంటిన్యూ చేస్తా. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అవసరమా నీకు ఇది, అవసరమా, లేకపోతే వెనకాల మాట్లాడడం, లేకపోతే తిట్టడం, లేకపోతే ఎలా అంటే ఎందుకు ఇది వేస్ట్ కదా, ఎందుకు చక్కగా చదువుకొని ఏమన్నా జాబ్ చేసుకోవచ్చు కదా అని అన్నవాళ్ళు ఇప్పుడు నన్ను చాలా పాజిటివ్గా మాట్లాడడం. అండ్ ఇంకొక విషయం, నన్ను రికగ్నైజ్ చేస్తున్నారు, దానికైతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఎక్కడికైనా వెళ్తే నన్ను గుర్తుపడుతున్నారు, నా కోసం ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. మా డాడీకి అసలు ఎప్పుడు తిడతాడు యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నానని చెప్పి. అలాంటిది నేను లాస్ట్ టైం మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను అక్కడే ఉన్నాను అనుకోని ఒకళ్ళు మా డాడీ ఫోటో స్క్రీన్ షాట్ తీసుకొని మా ఊరంతా అడిగి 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 మరి నా కోసం వచ్చి వాళ్ళకి ఒక క్లాక్ అయితే ఇచ్చి వెళ్ళడం నాకైతే ఫుల్ హ్యాపీ. తర్వాత ఇంకొకళ్ళు వచ్చేసి అసలు వాళ్ళు అసలు ఫ్యామిలీ కంటే ఇంకా ఎక్కువ, అసలు నేను తెలిస్తే అట్లా అట్లా ప్రతి ఒక్కళ్ళు అలా నన్ను గుర్తుపట్టడం, నా కోసం రావడం, వాళ్ళు టైం స్పెండ్ చేయాలనుకోవడం, నేనైతే దానికి చాలా గ్రేట్ఫుల్గా హ్యాపీగా ఉన్నా. దాంతోపాటు మా అత్తయ్య వాళ్ళ బిజినెస్ కూడా కొంచెం ఎంతో కొంత క్లిక్ అవడానికి నేను హెల్ప్ చేశానని నేను ఫీల్ అవుతాను. వాళ్ళు చెప్తారులేండి నీ వల్లే నాకు ఆర్డర్స్ వచ్చినాయి అని చెప్పి. ఇప్పుడు మా పెద్ద ఆడపడుచు తను బ్యాగ్స్ బిజినెస్ స్టార్ట్ చేసింది, తనకి నేను వీడియో చేసి ఇచ్చాను, తనకి ఇప్పుడు ఫుల్ ఆర్డర్స్ వచ్చినాయి. సో వీళ్ళందరికీ కూడా నేను కొంచెం హోప్ ఇచ్చాను అంటే వాళ్ళ టాలెంటే నేను కాదనను, నేనేదో ఒక పావు వంతైనా సహాయం చేశానేమో అని నేను హ్యాపీగా ఫీల్ అవుతా. అండ్ ఫైనాన్షియల్గా కూడా మా ఆయనకి ఎంతో కొంత సపోర్ట్ చేస్తున్నా. నాకు వచ్చింది ఇప్పుడు దాకా తిప్పి కొడితే ఎంతో కాదులేండి, అదైనా సపోర్ట్ చేస్తున్నా. నేను హబీకి నా డబ్బులతో రింగ్ తీసుకోవడం, ఇప్పుడు నేను ఎస్టర్డేనే డైమండ్ ముక్కు పుడక తీసుకున్నా. అండ్ ఇంకొకటి తీసుకున్నానని చాలామంది గెస్ట్ చేస్తారు, అది ముందు వీడియోస్లో చెప్తా, ఇప్పుడైతే చెప్పను. సో 2025లో ఇవన్నీ చేసా. దీంతోపాటు నేను డివోషనల్ ట్రిప్స్ తిరగడము, చాలా బాగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడం, మా హవి బర్త్డేని చాలా బాగా చేసుకున్నాము. ఫ్యామిలీ వరకే అయినా ఫుల్ ఎంజాయ్ చేసాము. సో 2025లో నేను చాలా నేర్చుకున్నా. చాలామంది నన్ను చూసే విధానం మారింది, నన్ను పాజిటివ్గా తీసుకోవడం, నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని వాళ్ళు ఇంకా నాకులాగా చెయ్యాలని ముందుకు రావడం, అదంతా నాకు చాలా బాగా నచ్చింది. నా వల్ల ఒకళ్ళు ఒక స్టెప్ వేస్తున్నారంటే అది నాకు చాలా చాలా హ్యాపీనెస్ తప్పించి వాళ్ళు ఎదగకూడదు వీళ్ళు ఎదగకూడదు అనే ఆలోచన అయితే నాకు లేదు. ఎవరి టాలెంట్ వాళ్ళది, ఎవరికి టాలెంట్ ఉంటే వాళ్ళు ముందుకెళ్తారు, వెళ్ళనివ్వాలి అంతే కదా. సో అది 2025 మాత్రం నేను చాలా గ్రేట్ఫుల్గా ఉంటా. మరి 2026లో ఏం చేస్తున్నావు అక్క అది చెప్పు అంటారు కదా మీరు, నాకు తెలుసు, రాసుకున్నాను ఉండండి, ఎక్కడో రాశాను, వెతుక్కోవాలి. ఎక్కడెక్కడో రాస్తాం, తర్వాత ఎక్కడెక్కడో వెతుకుతాం. 2026లో నేను ఏం కోరుకున్నానంటే ఒక మంచి vision board అయితే క్రియేట్ చేయబోతున్నాను. So how to make vision board అని చెప్పి స్టార్ట్ చేశాను 2026కి. సో దానిలో నా డ్రీమ్స్ ఏంటి, నా goals ఏంటి అన్నీ రాసుకుంటున్నాను అనమాట. సో మరీ సినిమాటిక్ లాగా రేపటికే ఏరోప్లేన్ వచ్చేయాలి, నాకు పెద్ద డూప్లెక్స్ హౌస్ ఉండాలి, లేకపోతే విల్లా ఉండాలని కోరికలు కాకుండా చిన్న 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 అడుగులు ఎలా వేయొచ్చు అనేది ఇదైతే దీని నుండి నేర్చుకోవచ్చు. సో నేనైతే ఒక మంచి ప్రెగ్నెన్సీ రావాలి అని కోరుకుంటున్నా. హ్యాపీ ఫ్యామిలీ మెయిన్, మనం ఎన్ని సాధించినా సరే మన ఫ్యామిలీతో మనం హ్యాపీగా లేకపోతే వేస్ట్ కదా, ఎన్ని సాధించినా వేస్ట్ నా ఉద్దేశంలో. And 50K YouTube family, 50K FB family, 50K Instagram family అవ్వాలని కోరుకుంటున్నా. ఒక్కసారిగా సిల్వర్ ప్లే బటన్ వస్తుందో రాదో నాకు తెలియదు కాబట్టి ఇంత మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అండ్ మనీ ఎంతో కొంత నాకు ఒక 5,000 వచ్చినా చాలు, ఒక 10,000 వచ్చినా చాలు, హ్యాపీగా ఉంటా. దాంతోపాటు మంచిగా eating healthy, more positivity, professional growth, love and happy adventures. ఈ 2026లో కొన్ని ట్రిప్స్, అడ్వెంచర్స్ చేయాలి. ఎప్పుడు ఇంట్లోనైనా అప్పుడప్పుడు అలా వెళ్తే రిఫ్రెషింగ్గా ఫీల్ అవుతాం కదా అని కోరుకుంటున్నా, చూడాలి. అండ్ గోల్డ్, నాకు గోల్డ్ జుంకాస్ అంటే ఎంత ఇష్టం అంటే చాలా ఇష్టం. కానీ ఎందుకు అవి కుదరట్లేదు, బుట్టలు అంటారు కదా అవి 2026లో అయినా చేయించుకోవాలని ఆశ. అండ్ బిజినెస్ కూడా గ్రోత్ బాగా అవ్వాలని అయితే కోరుకుంటున్నా. 2026లో నా డ్రీమ్స్ అయితే ఇవి. అండ్ నేను vision board కూడా క్రియేట్ చేసా చాట్ జీపీటీ యూజ్ చేసి, అది కూడా మీకు నేను ఫోటో అనేది పెడతాను అండ్ స్క్రీన్ షాట్ రికార్డ్ చేసాము, అది కూడా పెడతాను. సో చూడండి, మీకు యూజ్ అవుతుంది. క్రియేట్ చేసుకొని మీ ఫోన్ డిస్ప్లేగా కానీ లేకపోతే ఒక చిన్న ఫోటో లాగా ప్రింట్ చేయించుకొని గోడ కంటించుకున్నా సరే, ఇప్పుడు ఇవన్నీ అవుతాయి అని కాదు, దీనిలో ఐదారైనా చాలు కదా. మనం రోజు చూస్తూ చూస్తూ ఉంటే మన సబ్ కాన్షియస్ మైండ్ దానికి ఫిక్స్ అయిపోతుంది కాబట్టి ఖచ్చితంగా మనం దానిలో ఎన్నో కొన్ని అచీవ్ చేస్తాము. సో అన్రియలిస్టిక్గా కాకుండా రియల్ రియల్ లైఫ్లో చిన్న చిన్నగా ఎలా స్టెప్స్ వేయాలని నేర్చుకుంటాం. సో ఇప్పుడు ఇంత క్లాస్ ఎందుకక్క అనుకోకండి, నేను చేస్తున్నది మీకు కూడా యూజ్ అవుతుంది, మీరు కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి అనే ఒక ఉద్దేశంతోనే నేను ఈ వీడియో అయితే షేర్ చేయడం జరుగుతుంది. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకున్నా. ఇంకేదైనా మంచి కంటెంట్ ఎఫ్బి గురించి కానీ, విష్ లింక్ గురించి కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, లేదు ఇంకేమన్నా డీటెయిల్స్ కావాలి అన్నా సరే ప్లీజ్ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను ప్రతి కామెంట్ని చూస్తాను, ప్రతి కామెంట్కి రిప్లై చేస్తాను. అండ్ మీరు ఏదైనా టాపిక్ అడిగితే ఖచ్చితంగా నేను వీడియో చేయడానికి త్వరలోనే ట్రై చేస్తాను. సో ఇదన్నమాట నా 2025 రీక్యాప్ అనుకోండి. చాలా బాగా జరిగింది నా 2025. సో చెప్పాను కదా ఉగాది పచ్చడిలాగా 2026 కూడా చాలా బాగుండాలి అని కోరుకుంటున్నా. అన్ని సుఖాలే ఉన్నాయి అనుకో, బాధలు ఇంక మనకు సుఖం విలువ కూడా తెలియదు, సంతోషం విలువ కూడా. అప్పుడప్పుడు బాధలు కూడా ఉండాలి లైఫ్లో, అప్పుడే మనకి ఆ సక్సెస్ ఒక ఇది తెలుస్తుంది కదా. సో అది ఎప్పుడు హ్యాపీగానే ఉండాలని కాదు, అప్పుడప్పుడు ప్రతి ఒక్కరికి కూడా బాధ అన్నీ ఉంటాయి. సో అన్నీ మీరు వీడియోలో చూసినవి అన్నీ నేను చాలా హ్యాపీగా ఉన్నాను, లేకపోతే మాకు చాలా డబ్బులు ఉన్నాయి అలా నన్నే కాదు ఎవరినైనా చూసి మనం అలా ఫీల్ అవ్వకూడదు, ఎందుకంటే వాళ్ళకి వెనకాల ఎన్ని బాధలు ఉన్నాయి అనేది మనకి తెలియదు కదా. సో నా ఛానల్ ఇప్పుడే చూస్తూ ఉంటే మీకు ఏమన్నా ఇన్స్పైరింగ్ అనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి, లైక్ చేసి, హైప్ ఇచ్చి, సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ ఆల్ పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వచ్చింది. ర్యాండమ్గా చూసి వెళ్ళారంటే మీకు నెక్స్ట్ టైం నా వీడియోస్ కనిపించవు. Thank you so much for your valuable time. మళ్ళీ కలుస్తాం మరో మంచి వీడియోతో. Thank you, bye.
నేను చెప్పడం మర్చిపోయాను, మా ఆయన నాకు ఫోన్ కొనియడం అంటేనే అసలు గ్రేట్. అలాంటిది మా ఆయన నాకు Samsung S25 mobile కొనిపెట్టారు. అది మాకు ఇన్సూరెన్స్తో కూడా కలిపి నియర్లీ 87 దాకా అయ్యింది. అస్సలు నా లైఫ్లోనే ఎక్స్పెక్ట్ చేయని విషయం అది. అది కూడా నాకు 2025లోనే జరిగింది. ఆ విషయాన్ని మర్చిపోయాను చెప్పడం, అందుకే మళ్ళీ యాడ్ చేస్తున్నా. సో చాలా విషయాలు జరిగినాయి, ఒకటి కాదు చాలా జరిగినాయి. సో 2025 అనే ఇయర్కి నేను చాలా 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 గ్రేట్ఫుల్గా ఉంటా. సో ఈ ఇయర్లో మీరేం సాధించారు, మీరేమి చేశారో చెప్పడం మాత్రం దయచేసి మర్చిపోవద్దు. అండ్ కుదిరితే ఖచ్చితంగా vision board create చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇంతే video. Thank you so much for watching.
ఇంకా చెప్పాను కదా నేను చాట్ జీపీటీలో అయితే నా కోరికలన్నీ రాశాను అనమాట, నేను ఏమేమి రాసుకున్నాను అని చెప్పేసి. సో క్లారిటీగా ముందు నేను బుక్ మీద అయితే రాసుకున్నా vision board create చేయడానికి అని చెప్పి. సో దానికి కావాల్సినవన్నీ నేనైతే డిస్క్రిప్షన్లో ఇచ్చేసాను. అవన్నీ ఇచ్చేసి నాకు ఇలాగా నాకు vision board అయితే క్రియేట్ చేసి ఇవ్వమని చాట్ జీపీటీని అడిగాను. So edit the image according to my needs అని చెప్పేసి.
సో దాని ప్రకారం అదైతే క్రియేట్ చేసింది. ఫస్ట్ vision board అనగానే ఇది పెట్టేసింది అనమాట. నాకు అది నచ్చలేదు. సో నాకు కావాల్సినట్లుగా నేనైతే కోరుకున్నా. లేదు ఇలా కాదు అన్నా సరే మనం డైరెక్ట్గా పింట్రెస్ట్లోకి వెళ్ళిపోయి పింట్రెస్ట్లో ఉన్న ఇమేజెస్ని డౌన్లోడ్ చేసుకొని మనం వాటిని ప్రింట్ అయినా చేసుకోవచ్చు. నేను అలా చేద్దాం అనుకుంటే మా వారు లేదు ఇట్లాగా చాట్ జీపీటీ యూజ్ చేసుకోవచ్చు కదా అని అయితే చెప్పారు. సో ప్రాసెసింగ్ అయితే అవుతుంది. వీడియో అనేది అడ్డంగా తిప్పాను కదా, ఏమనుకోకండి. సో that screen ఫుల్గా వచ్చిందని నేనైతే ఇలా చేశాను. సో ఇలా వచ్చిందనమాట. దీన్ని మనం ప్రింట్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇలాగే మనం స్క్రీన్ మీదైనా పెట్టుకోవచ్చు డిస్ప్లే లాగా. మొత్తానికి నెక్స్ట్ డేకి ఇలాగైతే తయారు చేసి ఇచ్చింది నాకు. నాకైతే ఇది బాగానే అనిపించింది. సో ఇలా అయినా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching. Bye bye.